నమస్తే అండి, Green Cook ఛానల్కి స్వాగతం. ఇది ములక్కాడ ఉల్లిగడ్డ కూర అండి, చాలా బాగుంటుంది. ఇది చిన్నప్పుడు మా అమ్మమ్మ గారింటికి వెళ్ళినప్పుడు వాళ్ళకి ములగ చెట్లు ఉండేయండి. ఆ మునగ చెట్లు కాయలతో కూర వండితే సెలవుల్లో ఎంతో నచ్చేది మాకు. అది మీకు కూడా చూపిస్తున్నాను. చాలా ఈజీ అండి. స్టవ్ వెలిగించి మనం ఒక ముక్కుడు కానీ గిన్నె కానీ పెట్టి ఇట్లా తాలింపు వేసుకోవాలి. తాలింపు వేయగాక దీనిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకూడదండి. ఇట్లా వెల్లుల్లి దంచిన వెల్లుల్లి పొట్టు తీసిన వేయాలి. ఇప్పుడు 2 పెద్ద ఉల్లిపాయలు ముక్కలుగా కోసి వేసాను. ఇప్పుడు ములక్కాడలు కూడా వేసేయాలి, మునగకాయ ముక్కలు. ఇప్పుడు కొద్దిగా పసుపు వేయాలండి. దీనిలో మీ టేస్ట్కి తగినంత ఉప్పు, అలాగే కారం కూడా వేసుకోవాలి. ఉప్పు కారం అంతా ఇట్లా ముక్కలు కలిపేసి ములక్కాడ ముక్కలు కొంచెం అడుక్కి ఇట్లా అడుక్కు వచ్చే విధంగా నొక్కండి. ఇవి 2 నిమిషాలు వేగాక కొద్దిగా నీళ్లు పోయాలండి. ఇగో చూడండి, ఇలా కొంచెం నీళ్లు పోసి ఇలా మూత పెట్టేసేయాలి. మధ్య మధ్యలో తీసి చూస్తుండాలండి, నీరు కనుక గుర్తుంటే కలపాలి. కొంచెం మీడియం ఫ్లేమ్ కన్నా తక్కువ ఫ్లేమ్లో మగ్గనివ్వాలి, మునక్కాడలు ఉడకాలి కదా. ఇదిగోండి కూర ఉడికిపోతుంది. ఇవి నేను పైన ఇలా తీయలేదండి, మా టెర్రస్ గార్డెన్లో కాసినవే, తొందరగా ఉడుకుతాయని తీయలేదు. మీరు ఇట్లా పీచు తీస్తే ఉప్పు కారం పడుతుంది, తొందరగా ఉడికిపోతుంది. అప్పట్లో అమ్మమ్మ వాళ్ళు అట్లా తీసేవాళ్ళు కదండి, చెట్టును ఫ్రెష్గా అప్పుడే కోసేవాళ్ళు కదా, మంచి ఫ్లేవర్ ఉంటుంది పైన. కూర పూర్తిగా ఉడికినాక మనం కొంచెం అరకప్పు పాలు తీసుకుని దానిలో ఒక స్పూను శనగపిండి ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఇప్పుడు కూర ఇలాగానే తినవచ్చండి, లేదంటే మంచి టేస్ట్ తోటి ఇట్లా శనగపిండి పాలు కలిపాం కదా, పూర్తిగా ఎగిరిన తర్వాత ఇలా పోసేయాలి మొత్తం. ఇలా వేసిన తర్వాత కంపల్సరీ గరం మసాలా వేయాలండి, అదే దీని టేస్ట్. ఇది చిన్నప్పుడు పొడిమీరం అనేవాళ్ళు, దాని వలన మంచి వాసన వచ్చేది. ఇలా చిక్కగా మసాలా వాసనతో ములక్కాడల వాసనతో భలే బాగుంటుందండి కూర. 2 నిమిషాలు ఎగిర్చి తీసివేయాలి. అన్నంలోకి దీని రుచి అయితే చాలా చాలా బాగుంటుందండి. చూడటానికి ఇలా ఉంటుంది కానీ మంచి టేస్ట్ ఉంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా. చాలా ఈజీ Cooking ఉందండి మన ఛానల్లో. మామూలుగా ఎగ్స్ ఉడకబెట్టి దీనిలో వేసుకుంటారు, ఇవాళ వసంత పంచమి కాబట్టి వేయలేదు. నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching అండి.